Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chew my bones. Walk through moments lost in time, every step a silent cry.
Lion M Gautam, District Governor, District 316J. Lions International District 316Jలోనే అతిపెద్ద క్లబ్, వరల్డ్లోనే ఫిఫ్త్ ప్లేస్లో ఉండే club Lions Club of Nellore Pinakini. Lions Club of Nellore Pinakini ఏది తీసుకున్నా కూడా అద్భుతంగా చేస్తారు. ఈరోజు మన ప్రెసిడెంట్ అయిన లయన్ సుధీర్ గారి ఆధ్వర్యంలో క్లబ్ సోషల్ చేసుకుంటున్నారు. సో దీనికి నియర్లీ 50 మెంబర్స్ దాకా ఈరోజు సింగపూర్, మలేషియా వెళ్తున్నారు. So really it's a great thing. ఇట్లాంటి ఈవెంట్స్ జరిగితేనే ఫ్యామిలీ బాండింగ్స్ పెరుగుతాయి, ప్లస్ లయన్స్ క్లబ్ కూడా స్ట్రాంగ్ అవుతాయి. సో దానికి ఫ్యామిలీ బాండింగ్స్ పెరగడానికే మన ప్రెసిడెంట్ గారు ఈరోజు అద్భుతమైన టూర్ని ప్లాన్ చేసి వన్ వీక్ ట్రిప్ని ఈరోజు వేస్తున్నారు. మా నెల్లూరు పినాకిని ఎక్కడ ఉంటే అక్కడ సక్సెస్. మొన్ననే మల్టిపుల్లో కూడా అద్భుతంగా వీళ్ళందరూ బ్యానర్ ప్రజెంటేషన్ చేసి ప్రైజ్ కూడా విన్ అయినారు. అదే ఊపులో ఈరోజు సింగపూర్ కూడా బయలుదేరుతున్నారు. ఇదే విధంగా అక్కడ సింగపూర్లో లయన్స్ క్లబ్ వాళ్ళని కూడా కలవనికి కూడా ట్రై చేస్తున్నారు. సో ఇట్లే వరల్డ్ వైడ్ మా నెల్లూరు పినాకిని యొక్క దీన్ని చరిత్ర డెవలప్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు.
శుభ సాయంత్రం. నెల్లూరు పినాకిని లయన్స్ వారు ఈ రోజు చేసేటువంటి నిజంగా ఒక అద్భుతం అండి. నెల్లూరు పినాకిని అంటేనే వరల్డ్ లెవెల్లోనే ఒక పేరుంది. ఏదైనా అనుకుంటే దాన్ని సాధించేంత వరకు తగ్గరనేసే ఉద్దేశంతో వారు చెప్పేటువంటి నిర్ణయం కూడా. అలాగే నిన్ననే మల్టిపుల్ లెవెల్లో జరిగినటువంటి సమావేశంలో నెల్లూరు పినాకిని సభ్యులు అక్కడ పాల్గొని అక్కడ విన్ అయ్యి ఆ ప్రైజ్ మనీని తీసుకొచ్చి మళ్ళీ సేవలకే ఉపయోగిస్తున్నారు. అదే కాకుండా ఈరోజు మామూలుగా అయితే క్లబ్ లెవెల్లో ఒక క్లబ్ నుంచి ఇంకో క్లబ్కి మాట్లాడుకోవడమే జరుగుతుంది. మన వాళ్ళు అలా, మన నెల్లూరు పినాకిని వాళ్ళు అలా కాదండి.
వరల్డ్ వైజ్ అంటే కంట్రీ టు కంట్రీ మాట్లాడుకునే దానికి ఈరోజు సింగపూర్ మలేషియా ట్రిప్ని వీళ్ళందరూ ప్లాన్ చేసి, మన ప్రెసిడెంట్ గారు సుధీర్ గారు, లయన్ సుధీర్ గారి హయాంలో ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే, ఆర్సీలు జెడ్సీలు చేయాల్సిన ప్రోగ్రామ్ని మన క్లబ్ ప్రెసిడెంటే చేస్తున్నారంటే నిజంగా వారిని అభినందించాలి. Long live Lionism!
Seshadri Sudheer, secretary Menta Sarath, treasurer MJ Lion HM Mohan Krishna. Pinakini Lions Club ఈ మధ్య మల్టిపుల్ కన్వెన్షన్లో ఎన్నో అవార్డులని, ఇంటర్నేషనల్ లీడర్షిప్ అవార్డు, అలాగే బెస్ట్ క్లబ్గా మల్టిపుల్ వైజ్లో ఒక అవార్డు, అదేవిధంగా బెస్ట్ సెక్రటరీగా, బెస్ట్ ట్రెజరర్గా, అదేవిధంగా మన గవర్నర్ గారు బెస్ట్ గవర్నర్గా కూడా ఈ యొక్క అవార్డును అందుకొని ఈరోజు ఉత్సాహంగా ఈరోజు మనల్ని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. ఈ యొక్క సింగపూర్ టూర్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క లయన్కి మా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి క్యాబినెట్, 316J cabinet.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.